ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుని కృప మీకందరికీ తోడైన కాక. యేసుక్రీస్తు ప్రేమ, యేసయ్య ప్రేమ సహవాసముతో మీరు ఉంటున్నారని, ఆత్మీయంగా కొనసాగిస్తారని మేము విశ్వాసిస్తూ ప్రార్థిస్తాం. మరి కొన్ని విషయాలు ధ్యానించాలని ఆశపడుతున్నాం. ప్రియ బిడ్డలారా, మా యూట్యూబ్ చూస్తున్న కూడా పేరు పేరున కూడా వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక జన్మలు కూడా పంపించండి. ఆత్మసారంగా, ఆత్మవిశ్వాసంగా నడిపించి గొప్ప దేవుడు, మంచి దేవుడు, ఆయన సహకారి అధికారి. ఆయన పరిశుద్ధంగా నింపాలని, పరిశుద్ధంగా జీవించే మార్గం నడవాలని ఆశపడుతున్నాం. ప్రియ బిడ్డలారా, మరి ఈ రోజు కొన్ని విషయాలు ధ్యానించాలని ఆశపడుతున్నాం. మన హృదయము పరిశుద్ధంగా జీవిస్తే మరి మనము ఆశీర్వాదం కలుగుతుంది. మనం దేవుని యందు విశ్వాసం పరిశుద్ధంగా, పరిశుద్ధ హృదయము, మరి ఆత్మసారంగా నడవాలి. అలాగే మనం కొన్ని విషయాలు ధ్యానించాలని ఆశపడుతున్నాను. మత్తయి 5 మరి 8వ వచనంలోకి వెళ్తే అసలు మాట ఉందండి. హృదయము శుద్ధి గలవాడు ధన్యుడు, వారు దేవుని కుమారులు. అంటే హృదయము శుద్ధి గల ధన్యులు, వారు దేవుని కుమారులు. అంటే హృదయం పరిశుద్ధిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. చెడు మార్గాలు, చెడు ఆశలు, చెడు క్రియలు తీసివేసి మనం ఉంటే అప్పుడు పరలోకము కుమారులకు వారిది. సమాధానకర్త పరుచువాడు ధన్యులు, వారు దేవుని కుమారులు పడతారు. అంటే లయపడతారు. అంటే దేవుని కుమారులుగా మనం అంటే సమాధానకర్తగా ఉండాలి. దేవుని దగ్గర సమాధానకర్తగా ఉన్నామా? దేవుని దగ్గర విశ్వాసంగా ఉన్నామా? దేవుని మార్గంలో నడుచుకుంటున్నామా అని దేవుడు పరిశీలిస్తాడు. అన్ని విషయాల్లోనూ మరి నీతి విషయము హింసించువాడు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి విషయములు అంటే నీతి నిమిత్తములను మరి అలా మరి హింసపడతాయి, శోధనలు వస్తాయి, సమస్యలు వస్తాయి. మరి నీతి గల ఉంటేనే దేవుడు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆయన మిమ్మల్ని జనులకు హింసించిన వారు హింసించండి, మరి మీ మీద అబద్ధ సాక్ష్యము చెడ్డవారు పలికిన వారు పలికినప్పుడు వారిది పలుకుదు. సంతోషించండి. మరి ఏదైనా సరే చెడ్డ మార్కులు వచ్చినా ఏది వచ్చినా మనం సంతోషించాలి. ఎందుకంటే హింసించిన వారు హింసించే ఉన్న పరలోక సాక్షిగా వారిది. వాళ్ళకి దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. మన పరిశుద్ధ హృదయం ఉండాలి. ఈ పరిశుద్ధ హృదయము మరి తండ్రి నన్ను ప్రేమించడు, గొప్ప కార్యం ఇచ్చాడు. మన హృదయం సారముగా, హృదయం నీతిములుగా ఉంటే దేవుడు పరలోక రాజ్యము ఆదే. ప్రియబిడ్డలారా, ఈ విషయం తెలుసుకోండి. ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు ప్రభా. అనేక బిడ్డలు రక్షించండి నాయన, హృదయం పరిశుద్ధిగా బాగు చేసి ప్రభా, లయపరచండి ప్రభా. అనేక మనుషుల నాయన సాక్షి వారికి సహాయము, ఆస్తులు, దీవులు, మహిమలు కనపరచుకుని ఆయా గొప్ప కార్యం చేస్తామని యేసుక్రీస్తు పుణ్యములో ప్రార్థన నీకే సమర్పించి అప్పగించుకుంటా ప్రభు తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.